మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇక్ష్వాకుల కాలంలో సాంస్కృతిక వికాసము, మత పరిస్థితులు ఎలా ఉన్నాయనేది చూద్దాము. సో సాంస్కృతిక వికాసంలో వీరి పాలనలో మతం, సాహిత్యం, వాస్తుకళా రంగాలు గణనీయమైన ప్రగతిని సాధించాయన్నమాట. సో ఈ మతాలు మనకి వైదిక మతం ఉంది, బౌద్ధ మతం ఉంది, జైన మతం ఉంది. ఈ మూడు మతాలు కూడా ఇక్ష్వాకుల కాలంలో ఉన్నాయన్నమాట. అయితే ఫస్ట్ మనకి ప్రాకృతం రాజభాష అయినప్పటికీ కూడా సంస్కృతం కూడా మంచి ఆదరణ అనేది పొందిందనమాట. ఈ సంస్కృతము మరి ఎవరి కాలంలో వచ్చింది అని చెప్పి మనము మనకి ఎహ్వల శాంతమూలుడి కాలం నుంచి సంస్కృతం అనేది ఆచరణలోకి వచ్చిందని చెప్పుకున్నాం. అయితే బౌద్ధ స్తూపాలు, విహారాలు, చైత్యాలు, నవగ్రహ సర్వదేవాలయ ఇవన్నీ, హైందవ దేవాలయాలు ఇవన్నీ కూడా ఏంటి అంటే ఇక్ష్వాకుల యొక్క వాస్తు కళారీతులకు పెద్ద ఏమంటారు, ఇక్ష్వాకుల యొక్క వాస్తు కళారూప కళారూ కళారీతులకు ఇవి అనేవి ఏంటి అని అంటే ఆధారాలు అనమాట. అంటే వాళ్ళ వాస్తు కళా శిల్పంకి ఎలా ఉన్నాయి అని అంటే సో సంస్కృతం మంచి ఆదరణ పొందింది కాబట్టి హైందవ దేవాలయాలు ఇవన్నీ ఉన్నాయి. బౌద్ధం ఉంది కాబట్టి మనకి చైత్యాలు, విహారాలు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళ వాస్తు శిల్పకళకి సో గుర్తులుగా ఉన్నాయన్నమాట. ఓకేనా, ఇక్ష్వాకుల కాలంలో. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అని అంటే మనం మూడు మతాలు అని అన్నాం కదా, బౌద్ధ మతం, జైన మతం అండ్ వైష్ శైవ మతం అన్నాం. సో మరి మతరంగ ప్రగతి ఎలా ఉంది అంటే బౌద్ధ మతము. సో ఇక్ష్వాకుల రాజుల్లో వీరపురుష దత్తుడు తప్ప మిగిలిన ముగ్గురు రాజులు కూడా వైదిక మతాభిమానులు అనమాట. ఓకేనా, సో ఒక వీరపురుష దత్తుడు మాత్రమే బౌద్ధ మతాన్ని ఆచరించాడు. కానీ వీళ్ళ రాణులు మాత్రం బౌద్ధ మతాన్ని ఆదరించి వాళ్ళు దానాలు చేసేవాళ్ళు. క్రీస్తు శకం రెండవ శతాబ్దం నాటికి నాగార్జునకొండ భారతదేశంలోనే ప్రసిద్ధ బౌద్ధారామంగా విలసిల్లింది. ఇది మనం ఆల్రెడీ చదివిన చదువుకున్న అంశమే. ఈ నాగార్జునకొండ శాసనాల్లో అనేక బౌద్ధ మత శాఖలు ఉన్నాయి అని చెప్పేసి పేర్కొంటున్నారు అనమాట. సో ఈ మహాసాంఘికులు మనం చెప్పాం కదా, పూర్వశైలీలు అపరశైలీలు అని ఉంటారనేసి. అపరశైలీలు పూర్వశైలీలు అని అంటే ఏంటి, అమరావతి ఏమో పూర్వశైలులకి, నాగార్జునకొండ ఏమో అపరశైలులకి ప్రధాన కేంద్రాలుగా ఉండేవన్నమాట. ఈ బౌద్ధ మతంలో మనకి రాజగిరికులు, మహిషాసకులు, సిద్ధాంతకులు అనేటువంటి శాఖలు కూడా ఉన్నాయి. అంటే ఈ ఈ శాఖలే కాకుండా ఈ బౌద్ధంలో రాజగిరికులు, మహాశాసికులు, సిద్ధాంతికులు అనే వాళ్ళు కూడా ఉండేవాళ్ళు అనమాట. అట్లాగే ఇక్ష్వాకుల యొక్క రాజు వీరపురుషదత్తుడు ఉన్నాడు కదా, ఆ వీరపురుషదత్తుడి కాలం అనేది బౌద్ధ మతానికి ఉజ్వలమైందనమాట. సో ఇతడు అతడి మేనత్త అయినటువంటి శాంతిశ్రీ వీరపురుషదత్తుడి కాలంలో బుద్ధుడి ధాతువుని నిక్షిప్తం చేసినటువంటి మహాచైత్యాన్ని ఆమె నాగార్జునకొండలో నిర్మించిందనమాట. సో ఈ నాగార్జునకొండలో నిర్మించడం వల్ల తొమ్మిది ఆయక స్తంభాలు కూడా ఆమె నెలకొల్పింది. ఎక్కడ? నాగార్జునకొండపై. ఈ ఆయక స్తంభంపై ప్రాకృతంలో సమ్మ సంబుదాన ధాతువర పరిగ్రహీత అని రాసిందనమాట. అంటే ఏంటి అంటే బుద్ధుడి యొక్క శ్రేష్టమైన అస్థికను పరిగ్రహించింది అని అర్థం అనమాట. ఇది ఆయక స్తంభంపై ఉంది. ఓకేనా, సో మరి ఈ ఆయక స్తంభాన్ని వీరపురుషదత్తుడి కాలంలో వీరపురుషదత్తుడి కాలంలో నాగార్జునకొండలో ఆయన మేనత్త అయినటువంటి శాంతిశ్రీ నిర్మించిందనమాట. అట్లాగే మనకి బ్రాహ్మణులు, శ్రమణులు, పేద ప్రజలను కనికరించి శాంతిశ్రీ అనేక దానాలు చేసిందని కూడా మనం చెప్పుకున్నాము. ఆమె వాళ్ళపై ప్రేమ కలిగి వాళ్ళ క్షేమాన్ని కోరుకుంది. అట్లాగే తన ప్రయోజనాల కంటే శాంతిశ్రీ ఆమె తన ప్రయోజనాల కంటే ప్రజల క్షేమమే ప్రజల క్షేమమే ముఖ్యము అని చెప్పేసి అనుకునే మహాయాన బౌద్ధాన్ని ఈమె గుర్తు చేస్తుంది. అంటే ఈమె అందరి కోసం ఆలోచించే వ్యక్తి కాబట్టి మహాయాన బౌద్ధం కూడా సో ప్రజల గురించి ఆలోచించేది కాబట్టి ఈమె బిహేవియర్ అనేది మహాయాన బౌద్ధాన్ని గుర్తు చేస్తుంది అనమాట. అట్లాగే మనకి నాగార్జునకొండలో బయలుపడినటువంటి బౌద్ధ శిల్పాలు ఇక్కడ మహాయానం విలసిల్లింది అని తెలుపుతాయి. ఈ మనకి ఎక్కడైతే నాగార్జునకొండలో శిల్పాలు నెలకొన్నాయో ఆ శిల్పకళలు ఏం చెప్తాయంటే ఇక్కడ మహాయానం విలసిల్లింది అంటే నాగార్జున పాటించినటువంటి మహాయాన బౌద్ధం విలసిల్లింది అని తెలుపుతుంది అనమాట. అట్లాగే రాజకుటుంబానికి చెందిన వాళ్ళే కాకుండా సామాన్య ప్రజలు కూడా బౌద్ధ విహారాలకు దానాలు చేసేవాళ్ళు, శాసనాలు కూడా వాళ్ళు వేయించారనమాట. అట్లాగే రాజ భాండాగారికుడైనటువంటి బోధిశర్మ మేనకోడలైన ఉపాసిక బోధిశ్రీ, మనం ఈమె గురించి చెప్పుకున్నాం కదా. ఈ ఉపాసిక బోధిశ్రీ ఎవరి కాలానికి చెందిన ఆమె అంటే వీరపురుష దత్తుడి కాలానికి చెందినామన్నమాట. ఈమె విజయపురంలో చూలదమ్మగిరి వద్ద ఒక ఆరామాన్ని కూడా నిర్మించిందనమాట. ఇదే సింహల విహారంగా ప్రసిద్ధి చెందింది. సో మరి సింహల దేశం అంటే ఏంటంటే శ్రీలంక అనమాట. శ్రీలంకని సింహల దేశం అనేవాళ్ళు. సింహల దేశం నుండి వచ్చినటువంటి బౌద్ధ ప్రచారకులు కాశ్మీర, గంధార, గాంధార, తోసలి, అపరాంత, వంగ, యవ్వన ఇవన్నీ కూడా డిఫరెంట్ దేశాలు అనమాట. ఈ దేశాలలో ధర్మ ప్రచారం చేసేవాళ్ళు అని చెప్పేసి చెప్తారనమాట. వీరపురుష దత్తుడి యొక్క కుమార్తె ఉంది కదా, ఆమె ఎవరు? కూడా బలిష్టి. ఈమె మహాశాసికుల కోసం ఒక విహారాన్ని కూడా నిర్మించినట్లు శాసనంలో ఉంది. అంటే వీళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా విహారాలు, చైత్యాలు బాగా నిర్మించారని అర్థం. అట్లాగే ఎహోల శాంతముడి కాలంలో అతని తల్లి మహాదేవి భట్టారిక బహుశ్రుతీయుల కోసం ఒక మహావిహారం, ఒక మహాచైత్యాన్ని నిర్మించింది. మనం చెప్పాం కదా అపరశైలిలు, పూర్వశైలిలు, బహుశ్రుతీయులు అని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బౌద్ధ మతం బౌద్ధ మత ప్రచారకులు ఉన్నారని. అందులో ఎహువల శాంతమూలుడి కాలంలో ఆమె తల్లి అయిన అతని తల్లి అయినటువంటి మహాదేవి భట్టారిక ఈ బహుశ్రుతీయుల కోసం ఒక మహావిహారాన్ని, ఒక మహాచైత్యాన్ని నిర్మించిందనమాట. అట్లాగే సింహళం నాగార్జునకొండ మధ్య బౌద్ధ మత సంబంధాలు ఉండేవి. ఎందుకంటే మనకి సింహళం నుంచి నాగార్జునకొండకి బౌద్ధ ప్రచారకులు వచ్చేవాళ్ళు అనమాట. సో కాబట్టి వాళ్ళకి మరియు నాగార్జునకొండ వాళ్ళకి మధ్య బౌద్ధ మతం విషయంలో సంబంధాలు ఉండేవి. శ్రీలంక నుంచి బౌద్ధ భిక్షువులు కూడా నాగార్జునకొండను సందర్శించడానికి వచ్చేవాళ్ళు అనమాట. అట్లాగే మనకి నాగార్జున నాగార్జునకొండ శాసనం ఉంది కదా, ఆ నాగార్జునకొండ శాసనాన్ని అనుసరించి మహాసాంఘిక ఆచార్యులు ఐదు నికాయాలను అంటారు. దిక్కనికాయ, మధ్యమ నికాయాలను కంఠస్థం చేసేవాళ్ళు. అంటే మొత్తం ఈ మహాసాంఘిక ఆచార్యులు ఉన్నారు కదా, వీళ్ళు చదివేవాళ్ళు అనమాట, కంఠస్థం చేసేవాళ్ళు. అయితే ఐదు నికాయాలు ఉంటాయి. ఆ ఐదు నికాయాల్లో దిగనికాయ, మధ్యమ నికాయను వీళ్ళు కంఠస్థం చేసేవాళ్ళు అని తెలుస్తుంది. ఈ దిగనికాయ, మధ్యమ నికాయ ప్రకారం ఏంటి అంటే బాదంత ఆనందుడు అనే వ్యక్తి అపర మహా శైలి అపర మహాశైలి శాఖకు చెందినవాడు. మనకుంది కదా పూర్వశైలిలో, అపరశైలిలోనే. సో ఈ ఈ దిగనికాయ, మధ్యమ నికాయ ప్రకారము బాదంత ఆనందుడు అనే వ్యక్తి అపరశైలి శాఖకు చెందినవాడు అని తెలుస్తుంది అనమాట. అట్లాగే మనకు ఆల్రెడీ ఇది కూడా చదువుకున్నాం మనం. ఏపీలో నాగార్జునకొండతో పాటు ఏమేమి ఉన్నాయి బౌద్ధ క్షేత్రాలు అంటే జగ్గయ్యపేట, చినగంజాం, రామిరెడ్డిపల్లి, బావికొండ. అట్లా తెలంగాణలో అయితే నేలకొండపల్లి, తుమ్మలగూడెం, గాజులకొండ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇవి ఎక్కడెక్కడ బౌద్ధ క్షేత్రాలు ఉన్నాయి అనేది. నెక్స్ట్ ఆర్యదేవుడు, ధర్మనంది, బాదంత ఆనందుడు నాగార్జునుడి యొక్క శిష్యులు. ఆచార్య నాగార్జున శిష్యులు ఎవరు అని అంటే ఆర్యదేవుడు, ధర్మనంది, బాదంత ఆనందుడు. ఈ బాదంత ఆనందుడు గురించి మనం ఎక్కడ నేర్చుకున్నాము? ఇంతకుముందు చెప్పాం కదా దిగనికాయ, మధ్యమనికాయలో అక్కడ అతను అనమాట. ఈ ఆర్యదేవుడు ఏ గ్రంథాన్ని రచించాడు అంటే చిత్తశుద్ధి ప్రకరణ అనే గ్రంథాన్ని రచించాడు అనమాట. ఇతడు వైదిక ఆచారాలను అపసహ్యం చేసినందువల్ల వైదికులచే హత్య చేయబడ్డాడు. ఎవరు? ఆర్యదేవుడు అనమాట. అట్లాగే మళ్ళీ శాతవాహనుల తర్వాత మనకి క్రీస్తు శకము మూడవ శతాబ్దం నుంచి ఏడవ శతాబ్దం వరకు మనకి భావ వివేకుడు, బుద్ధఘోషుడు, ధర్మకీర్తి, సిద్ధనాగార్జును వంటి వారు కార్యకలాపాలు సాగించారు. ఎప్పుడు? శాతవాహనుల తర్వాత క్రీస్తు శకం మూడవ శతాబ్దం నుంచి ఏడవ శతాబ్దం వరకు. ఈ క్రీస్తు శకం ఐదవ శతాబ్దానికి చెందినటువంటి భావ వివేకుడు నాగార్జున యొక్క మాధ్యమిక శాస్త్రంపై ప్రజ్ఞా ప్రదీపాను వ్యాఖ్యానం రచించాడు. అంటే ఈ భావ వివేకుడు రాసిన గ్రంథం ఏంటి అంటే ప్రజ్ఞా ప్రదీప. ఈ రచనలు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? అట్లాగే మహాయానానికి చెందినటువంటి ఆచార్య నాగార్జునుడు ఎంతటి వాడో అంటే మహాయానానికి ఆచార్య నాగార్జునుడు ఎంతటి గొప్పవాడో థేరవాదం అంటే హీనయానానికి బుద్ధఘోషుడు అంత ఇంపార్టెంట్ వ్యక్తి అనమాట. అంటే ఇక్కడ ఈ ముగ్గురు వ్యక్తిత్వం గురించి చెప్తున్నారు. భావ వివేకుడు ఎవరు అని అంటే ఆచార్య నాగార్జున యొక్క మాధ్యమిక శాస్త్రంపై ప్రజ్ఞా ప్రదీప అనే పుస్తకం రచించిన వాడు. అట్లాగే మహాయానానికి ఆచార్య నాగార్జునుడు ఎంత ఇంపార్టెంట్ వ్యక్తో థేరవాదం అంటే హీనవానానికి హీనయానానికి బుద్ధఘోషుడు అంతటి వాడనమాట. అట్లాగే ఈ బుద్ధఘోషుడు ఏం రాశాడు అంటే ఈ బుద్ధఘోషుడు శ్రీలంక భాషలో ఉన్నటువంటి కథలను పాలి భాషలో రాయాలి అనే ఒక సంకల్పంతో శ్రీలంకకు వెళ్ళాడనమాట. అంటే శ్రీలంక భాషలో ఉన్నటువంటి కథలు ఉంటాయి కదా, ఆ కథల్ని పాలి భాషలో రాయాలని వెళ్ళాడు. వెళ్ళి అక్కడ శ్రీలంకలోనే నివసిస్తూ, ఇక్కడ శ్రీలంకలోని అమరావతిపురంలో నివసిస్తూ వాళ్ళు థేరవాదుల కోసం అంటే హీనయానుల కోసం విశుద్ధ మొగ్గ అనే గ్రంథాన్ని రాశారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క బుక్ రాశారు. ఆ బుక్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, మనకి ఇంతకుముందు ఎగ్జామ్స్లో అడిగినవి. అట్లాగే ధర్మకీర్తి ఎవరు అంటే ఈ ధర్మకీర్తి నలంద విశ్వవిద్యాలయంలో విద్యాభ్యాసం చేశాడనమాట. ఈయన కంచి ధర్మపాలుడు యొక్క శిష్యుడు. అట్లాగే సిద్ధనాగార్జునుడు ఉన్నాడు కదా, ఈ సిద్ధనాగార్జునుడు ధాన్యకటకము శ్రీపర్వతంపై నివాసం ఉన్నాడనమాట. ఇతడు బౌద్ధంలో తాంత్రికవాదమైనటువంటి వజ్రయాన మతస్థుడు. సిద్ధనాగార్జునుడు ఏ మతస్థుడు అంటే వజ్రయాన మతస్థుడు. ఈయన తెలుగువాడు అని చెప్పేసి ఎవరు చెప్తున్నారు అంటే రామిరెడ్డి అనే శాసనం చెప్తుందనమాట. మరి సిద్ధనాగార్జునుడు దేన్ని చేశాడంటే రససిద్ధి, స్వర్ణసిద్ధి, వజ్రయాన సిద్ధిని పొందాడనమాట. ఎవరు? సిద్ధనాగార్జునుడు. ఈయన ఏమన్నాడు అంటే ఇంకా మధువు, మాంసం, మత్స్యం, ముద్ర, మైథునం అను పంచకార్యాలను వజ్రయాన శాఖ వారు ఆచరిస్తారు. అంటే వీళ్ళు మాంసం తింటారు, అన్ని అన్ని పంచమ కార్యాలు ఉన్నాయి కదా, మధువు, మాంసం, మత్స్యం, ముద్ర, మైథునం ఇవన్నీ అలవాట్లు ఉన్నవాళ్ళు వజ్రయాన శాఖ వారు. సాధారణ నీతి నియమాలు ఏమి మాకు వర్తించవు అని చెప్పేసి సమర్థించుకున్నవాడే సిద్ధనాగార్జునుడు అనమాట. అట్లాగే ఈ వజ్రయాన కేంద్రాలు ఏంటి అని అంటే ధాన్యకటకము, శంఖవరము, రామతీర్థం, శాలిహుండం ఈ నాలుగు కూడా వజ్రయాన కేంద్రాలు అనమాట. అట్లాగే ఇక్ష్వాకుల కాలంలో రాజు యొక్క ఆదరణ, ప్రజల యొక్క ఆదరణ పొందిన బౌద్ధ మతము ఇక్ష్వాకుల కాలం తర్వాత క్షీణించడం అనేది ప్రారంభమైందనమాట. అది మనకి బౌద్ధ మతం గురించి. మరి జైన మతం గురించి చూసుకుంటే ఇక్ష్వాకుల కాలంలో మనకి జైన మత కేంద్రాలు ఏంటి, ఇది కూడా మనకి ఎగ్జామ్లో అడిగాడు ఇంతకుముందు. సో ఇక్ష్వాకుల కాలంలో పెనుగొండ, పిఠాపురం, నేదునూరు, తాటిపాక, ఆర్యవటం, ద్రాక్షారామం అనేవి ప్రధాన జైన మత కేంద్రాలు అనమాట. సో క్రీస్తు శకం మూడవ శతాబ్దానికి చెందినటువంటి ఆరు తీర్థంకరులు మనకు తెలుసు కదా, ఆరుగురు తీర్థంకరుల విగ్రహాలు అనేవి దొరికాయి. ఎక్కడ దొరికాయి అంటే ఆర్యవటంలో దొరికాయి అనమాట. నెక్స్ట్ పౌరాణిక హిందూ మతం అంటే వీళ్ళు శైవ మతం, వైష్ణవ మతాన్ని కూడా ఆదరించారు. ఎవరి కాలంలో అంటే మనకి ఎహువల శాంతములుడి కాలం నుంచి వస్తాయన్నమాట. ఇక్ష్వాకుల శ్రీశాంతములుడు అశ్వమేధ, వాజపేయ, అగ్నిస్తోమ, అగ్నిహోత్ర అనేటువంటి వైదిక క్రతువులను నిర్వహించాడనమాట. ఎవరు? శ్రీశాంతములుడు. ఇతడు పౌరాణిక దేవతలు అయినటువంటి విరూపాక్షపతి అంటే శివుడిని, మహాసేన అంటే స్కంద, కార్తికేయుడు అని అంటారనమాట. ఆ కార్తికేయుడు శివుడి యొక్క భక్తుడు ఎవరు అంటే శ్రీశాంతములుడు. సరే, అయితే ఎహువల శాంతములుడు ఏం చేశాడు అంటే ఎహువల శాంతములుడు పుష్పభద్ర స్వామి పేరుతో ఒక శివాలయాన్ని నాగార్జునకొండలో నిర్మించాడు. అది మనం ఎహువల శాంతములుడి కాలంలో చూసాం అతడి నిర్మాణాల దగ్గర పుష్పభద్ర స్వామి. అట్లాగే ఈ ఎహువల శాంతములుడి యొక్క సేనాని అయినటువంటి ఎలిశ్రీ ఏలేశ్వరం అనే పట్టణాన్ని నిర్మించాడు. నెక్స్ట్ సర్వదేవ అనే పేరుతో ఒక శివాలయాన్ని కూడా నిర్మించినట్లు మనకి శాసనాల ద్వారా తెలుస్తుంది. అట్లాగే నోడగేశ్వర అనే ఆలయం కూడా నాగార్జున కొండట్లు నాగార్జున కొండలో ఉన్నట్లుగా, సో దాంట్లో ఒక వర్తకుడి కూతురైనటువంటి రథవశ్య అనే ఆమె నోడగేశ్వర స్వామికి దాన ధర్మాలు చేశారు అని కూడా ఒక నాగార్జున కొండలో ఉన్నటువంటి శాసనం ద్వారా తెలుస్తుంది అనమాట. అది నోడగేశ్వర ఆలయం గురించి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎహోల శాంతములుడు. ఎహోల శాంతములుడి కాలంలో ఇక్ష్వాకు రాజ్యంపై దండెత్తి వచ్చినటువంటి అభీర వసుసేనుడి సేనాని అనేటువంటి శివసేనుడు మనం చెప్పాం కదా. సో అభీర రాజులు అభీర వసుసేనుడి యొక్క సేనాని ఎహోల శాంతములుడి కాలంలో ఏంటి ఈ నాగార్జున కొండలో అష్టభుజ స్వామి టెంపుల్ నిర్మించారు కదా. సో ఆ టెంపుల్ పేరున వైష్ణవాలయం నిర్మించినట్లు ఇతడి శాసనం ద్వారా తెలుస్తుంది. ఎవరి శాసనం ద్వారా అంటే అభీర వసుసేనుడి సేనాని అయినటువంటి శివసేనుడి శాసనం ద్వారా. అట్లాగే వీరి కాలంలో మాతృదేవతారాధన కూడా ఉండేది. ఎందుకంటే వీళ్ళు కూడా తల్లి పేరుతో పెట్టుకున్నారు, మాతృదేవతలను పూజించారు, హారతి దేవాలయం పూజించారు, వాళ్ళు అక్కడ గాజులు సమర్పించారని కూడా మనం నేర్చుకున్నాము. ఓకేనా. ఈ హారతి దేవాలయంలో స్త్రీలు సంతానం కోసం హారతి దేవాలయంలో సప్తమాతృకల వద్ద గాజులు సమర్పించేవారు అనమాట. ఓకేనా. సో అట్లాగే నెక్స్ట్ వీళ్ళ ఇక్ష్వాకుల కాలంలో ఉన్నటువంటి భాషా సాహిత్యాలు ఎలా ఉన్నాయి, ఎలా పురోగతి చెందాయి అంటే ఇక్ష్వాకుల కాలంలో ప్రాకృతం రాజభాష అయినప్పటికీ క్రీస్తు శకం నాలుగవ శతాబ్దం నుంచి శాసనాల్లోనూ సాహిత్యంలోనూ సంస్కృత భాష వాడుకలోకి వచ్చింది. ఓకేనా. సో మహాయాన బౌద్ధ మతం అంతరించడం వల్ల బౌద్ధం స్థానంలో వైదిక మతం బలపడడం కూడా ఇందుకు ఒక కారణం అనమాట. ఓకేనా. అట్లాగే మళ్ళీ ఎహోల శాంతములుడు పరిపాలనకు పూర్వం అంటే ఎహోల శాంతములుడు ఉన్నారు కదా, అంటే ఆయన ఆయన కాలం నుంచి కదా సంస్కృతం మనకి వచ్చింది కాబట్టి ఎహోల శాంతములుడు పరిపాలనకు పూర్వం శాసనాలు ప్రాకృతంలో ఉండేవన్నమాట. ఆ ఎహోల శాంతములుడు తర్వాత కాలం నుంచి సంస్కృతంలోకి వచ్చాయి. ఇది కూడా మనకి ఎగ్జామ్లో అడిగాడు. ఏ శాతవాహన సారీ ఏ ఇక్ష్వాకు రాజ్యం కాలంలో మనకి శాసనాలు అనేది సంస్కృతంలో ఉన్నాయని అడిగారు ఎహోల శాంతములుడు. ఇతని కంటే ముందు పాలించినటువంటి వీరపురుష దత్తుడి శాసనాలు కూడా సంస్కృతంలో ఉన్నాయన్నమాట. మరి ఎహోల శాంతములుడు యొక్క సేనాని ఎలిశ్రీ సర్వదేవ శాసనం వేయించాడు, అది కూడా సంస్కృతంలోనే ఉంది. నెక్స్ట్ బృహత్ప్లాయన రాజు జయవర్మ కొండముడి శాసనం, ఇది కూడా సంస్కృతంలోనే ఉందన్నమాట. అట్లాగే సంస్కృత భాషకి రాజు యొక్క ఆదరణ లభించిందనమాట. రాజు వేద పండితులకి గ్రామాలు భూములను కూడా దానం చేశాడు. ఓకేనా. అంటే సంస్కృత భాషకి ఇంపార్టెన్స్ ఇచ్చారనమాట. ఇక్ష్వాకుల కాలంలో ధాన్యకటకం అంటే అమరావతి, నాగార్జున కొండల్లో ప్రసిద్ధి చెందినటువంటి విశ్వవిద్యాలయాలు కూడా వర్ధిల్లాయి. అంటే మనకు నాగార్జున యూనివర్సిటీ ఉంది కదా, నాగార్జున కొండలో యూనివర్సిటీ అలా అంటే అనమాట. నాగార్జున కొండల్లో ప్రసిద్ధి చెందినటువంటి విశ్వవిద్యాలయాలు కూడా వర్ధిల్లాయి. సో ఇక్కడికి విద్యార్జన కోసం శ్రీలంక, టిబెట్, నేపాల్ నుంచే కాకుండా మన దేశంలో కూడా అన్ని ప్రాంతాల నుంచి వచ్చి అక్కడ విద్యను అభ్యసించేవారు అనమాట. ఓకేనా. సో బౌద్ధ భిక్షువులు కూడా వచ్చేవాళ్ళు.
క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దానికి చెందినటువంటి ఉద్యోధనుడు కువలయమాల అను గ్రంథంలో ఈ విషయం గురించి పేర్కొన్నాడు. అంటే ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ విద్యాభ్యాసం చేసేవాళ్ళు అని చెప్పేసి ఎలా తెలుస్తుంది అంటే ఎనిమిదవ శతాబ్దానికి చెందినటువంటి ఉద్యోధనుడి కువలయమాల అను గ్రంథంలో పేర్కొన్నాడు అనమాట. అట్లాగే ఆచార్య నాగార్జున యొక్క శిష్యుడు ఆర్యదేవుడు చిత్తశుద్ధి ప్రకరణం మనం ఇందాకే చూసాము. ఇక్ష్వాకుల శాసనంలో ఖగోళ శాస్త్రము, వైద్యము, గణితం కూడా వీటి గురించి కూడా వాళ్ళ శాసనాల్లో ఉన్నాయన్నమాట. క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో భారత్ని సందర్శించినటువంటి చైనా యాత్రికుడు హుయాత్సాంగ్ హుయాన్ సాంగ్ కూడా శ్రీపర్వత విహారం నిరాదరణకు గురైనట్లు పేర్కొన్నాడు అనమాట. ఓకేనా, ఎవరు? చైనా యాత్రికుడు అయినటువంటి హుయాన్ సాంగ్. నెక్స్ట్ ఏంటి అంటే వాస్తుశిల్పకళలు. అయితే వాస్తుశిల్పకళల విషయానికి వస్తే మనం క్రీస్తు శకం మూడు నాలుగవ శతాబ్దంలో దక్కన్లో బౌద్ధ కళలు, వాస్తు పద్ధతి ఉజ్వలంగా ప్రజ్వల ప్రజ్వలిల్లాయి. అవునా? సో తర్వాత నాలుగవ శతాబ్దం తర్వాత నుంచి సంస్కృతం వచ్చింది. ఓకే, శాతవాహన సామ్రాజ్యం పతనమైనప్పటికీ కూడా వాస్తుకళలు మాత్రం అంతరించలేదన్నమాట. ఈ నాగార్జునకొండ త్రవ్వకాల్లో క్రీస్తు శకం మూడవ శతాబ్దానికి చెందినటువంటి కోటలు, కోట లోపల భవనాలు, ఓకేనా, స్టేడియం, శాంతమూలుడి యొక్క అశ్వమేధ వేదిక, స్తూపాలు, విహారాలు, చైత్యాలు ఇవన్నీ కూడా ఈ నాగార్జునకొండ త్రవ్వకాల్లో బయటపడ్డాయి. అట్లాగే క్రీడాస్థలం ఉంది కదా, అంటే క్రీడాస్థలం ఉంది కదా మనం గేమ్స్ ఆడడానికి, ఆ క్రీడాస్థలం వివిధ అంతస్తుల్లో నిర్మించబడింది. భారతదేశంలో ఎక్కడా కూడా ఇటువంటి నిర్మాణం అనేది బయలుపడలేదు, ఒక్క ఎక్కడ నాగార్జునకొండలో మాత్రమే బయలుపడింది అనమాట. అట్లాగే దీనిని రోమన్ నిపుణుల సహాయంతో నిర్మించి ఉంటారు అని చెప్పేసి కొంతమంది పండితులు అభిప్రాయపడుతున్నారు. సో నెక్స్ట్ ఏంటి అంటే నాగార్జునకొండలో సుమారు ముప్పై బౌద్ధ ఆరామాలు ఉండేవి. సో ఈ బౌద్ధంలో వివిధ శాఖలకు చెందిన వాళ్ళు దీన్ని ఈ ముప్పై బౌద్ధ ఆరామంని నిర్మించారనమాట. క్రీస్తు శకం మూడవ శతాబ్దం నుంచి బౌద్ధ మతంలో వచ్చిన మార్పులకు నిదర్శనంగా నాగార్జునకొండ నిలిచింది. మెయిన్ బౌద్ధ మతం అంటేనే నాగార్జునకొండ అనమాట. అట్లాగే బౌద్ధంలో అపరమహాశ అపరమహావిన శైలియ, మహావిహారవాసిని, మహీవాసిక, బహుశ్రుతియ ఇలాంటి ఏమంటారు ఇలాంటి శాఖల యొక్క ప్రభావం కూడా మన వాస్తుశిల్పకళల మీద పడిందనమాట. అంటే బౌద్ధంలో ఉన్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ శాఖలు ఇవి. అపరమహాశైలిక, మహావిహారవాసిని, మహిషాసిక, బృహత్ శాసియ, బృహత్ శృతియ ఇవన్నీ కూడా వాస్తుశిల్పాల మీద ప్రభావం చూపించినటువంటి శాఖలు అనమాట బౌద్ధ మతంలోనే డిఫరెంట్. అట్లాగే బుద్ధుడిని మానవ రూపంలో చూపడం ఇంతకు పూర్వం నిషేధం. కానీ అపరమహాశైలి శాఖ నుంచి వచ్చినటువంటి ఆదరణ మూలంగా బుద్ధుడి విగ్రహాలు అందంగా చెక్కారు. అంటే అంతకుముందు ఏంటంటే బుద్ధుని మనం మానవ రూపంలో చూపించలేము, ఆయన ఓన్లీ మనకి ఏమంటారు బుద్ధుడి పాదాలు వాటిని మాత్రం పూజించడం ఉండేది కదా. ఈ మహాశైల అపర మహాశైల కాలం శాఖ నుంచి వచ్చిన ఆదరణ మూలంగా బుద్ధుడి యొక్క విగ్రహాలు కూడా అందంగా చెక్కారనమాట. క్రీస్తు శకం మూడవ శతాబ్దంలో నిర్మించినటువంటి బౌద్ధ స్తూపాలు, విహారాలు తెలంగాణలో ఎక్కడున్నాయి? నేలకొండపల్లి ఖమ్మం, గాజుల గాజులబండ నల్గొండ డిస్టిక్, తుమ్మలగూడెం నల్గొండ డిస్టిక్, నందికొండ నల్గొండ డిస్టిక్. ఇక్కడ ఏమున్నాయి? క్రీస్తు శకం మూడవ శతాబ్దంలో నిర్మించినటువంటి స్తూపాలు, విహారాలు ఉన్నాయన్నమాట. ఏపీలో ఎక్కడున్నాయంటే చందవరం, నంబూరు, ఉప్పుగుండూరు, రెంటాల వద్ద ఉన్నాయి. ఓకే, అట్లాగే నాగార్జునకొండలో మనకి మూడు రకాల స్తూపాలు ఉన్నాయని కూడా నేర్చుకున్నాము. బుద్ధుడు బౌద్ధ భిక్షులు బుద్ధుడు బౌద్ధ భిక్షుల యొక్క శరీర అవశేషాలు, ఎముకలు, దంతాలు, వెంట్రుకలు అవన్నీ లోపల పెట్టి ఒక స్తూపం నిర్మిస్తారు. అదొక టైప్ ఆఫ్ స్తూపము. ఇంకోటి ఏంటంటే బౌద్ధ భిక్షులు వాడినటువంటి భిక్షా పాత్రలు, వస్తువులు వాటిపై నిర్మించే స్తూపాలు రెండవ రకము. నెక్స్ట్ బుద్ధుడి యొక్క అస్థికలు, వస్తువులు ఏవి లేకుండా బుద్ధుడిది కానీ ఆయన శిష్యులది కానీ స్మృతి చిహ్నంగా కట్టినటువంటి స్తూపాలు. అంటే ఇక్కడ వస్తువులు ఏమి వాడరు, వాళ్ళ అస్థికలు లాంటివి కూడా ఏమి వాడరు, జస్ట్ ఆయన శిష్యులతో స్మృతి చిహ్నంగా కట్టినటువంటి స్తూప స్తూపాలు అనమాట. అంటే మూడు రకాల స్తూపాలు నాగార్జునకొండలో ఉన్నాయి. అట్లాగే మళ్ళీ ఇది మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అమరావతి శిల్పకళ. ఈ అమరావతి శిల్ప నిర్మాణం అనేది చివరి ఘట్టం అనేది ఇక్ష్వాకుల కాలంలో కూడా కొనసాగింది. ఈ అమరావతి శిల్పకళ అనేది శాతవాహనుల కాలంలో ప్రారంభమైంది, అది ఇక్ష్వాకుల కాలంలో కూడా కొనసాగింది అనమాట. అమరావతి శిల్ప సాంప్రదాయము నాగార్జునకొండ శిల్ప నిర్మాణంలో ఉన్నత శిఖరాలకు చేరుకుంది. అంటే ఎవరి కాలంలో అమరావతి శిల్పకళ ఉన్నత శిఖరాలకు చేరుకుంది అంటే ఇక్ష్వాకుల కాలంలో చేరుకుందనమాట. ఇక్ష్వాకుల కాలంలో నాగార్జునకొండ ఈ శిల్పకళకు కేంద్రమైంది.
బుద్ధుని చిహ్నాల రూపంలో శిల్పులు మలుచు పద్ధతి కూడా ఇంకా ఆగిపోలేదు. అంటే శాతవాహనులు అంతమైనా కూడా బుద్ధుని చిహ్నం రూపంలో కానీ శిల్పులు మలిచే పద్ధతి మాత్రం ఆగిపోలేదు అనమాట. సో బుద్ధుడి యొక్క పాదాలు, అశ్వము, బోధి వృక్షం, ధర్మచక్రం, స్తూపం, త్రిశూలం ఇవన్నీ కూడా చిహ్నాలుగా చెక్కబడ్డాయి అనమాట. సో నెక్స్ట్ బుద్ధుడు యశోధర రాహులుడి యొక్క కలయిక గురించి శిబి జాతకం, మాంధాత జాతకం వంటి కథలు నాగార్జునకొండ, ఘంటసాల, గుమ్మడిదుర్రు, గోలి, చైత్యమందు మలచబడ్డాయి. ఇది మనకు ఇందులో గుర్తుపెట్టుకోవాల్సింది మనం మాంధాత జాతకం గురించి దేంట్లో ఉంది అని అనేసి అడుగుతాడు బౌద్ధ మతంలో. సో ఇది నాగార్జునకొండలో ఉంది అని చెప్పేసి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే బుద్ధుడి యొక్క ప్రతిమలు, శాంతమూలుడి యొక్క స్మారక స్తంభం, వీరపురుషదత్తుడి యొక్క బ్రాహ్మణ మత నిరసన, అంటే వీరపురుషదత్తుడు బ్రాహ్మణులని వ్యతిరేకించినట్లుగా, నెక్స్ట్ బౌద్ధ మతం అవలంబించబడడం, అంటే ఈయన వీరపురుషదత్తుడు బ్రాహ్మణుల్ని వ్యతిరేకించి బౌద్ధ మతాన్ని ఎలా అవలంబించాడనే విషయము, నెక్స్ట్ వీరపురుషదత్తుడు ఆయన యొక్క తిరుగుబాటు ఎలా ఉంది, ఓకే ఇవన్నీ కూడా ఇక్ష్వాకుల యొక్క శిల్పకళాఖండాలు అనమాట. అంటే బుద్ధుడి యొక్క ప్రతిమలు, శాంతమూలుడి యొక్క స్మారక స్తంభము, వీరపురుషదత్తుడి యొక్క బ్రాహ్మణుని వ్యతిరేకించి బౌద్ధ మతాన్ని ఎట్లా అవలంబించాడనే విషయము, వీరపురుషదత్తుడు అసలు ఎట్లా తిరుగుబాటును అణిచివేశాడనేవి కూడా ఈ ఇక్ష్వాకుల యొక్క శిల్పకళాఖండాలు అనమాట. అట్లాగే శాతవాహనుల యొక్క అనంతరం నిర్మించిన అతి ముఖ్యమైన స్తూపం ఎక్కడుంది అంటే నేలకొండపల్లిలో ఉంది. ఇది శాతవాహనుల అనంతరం నిర్మించారు. ఒక మహాస్తూపం, చతుశాలక రకం, విహారాలు, నిలువుటెద్దు బుద్ధుడి యొక్క విగ్రహం ఇక్కడ ఎక్కడంటే నేలకొండపల్లిలో బయలుపడ్డాయి అనమాట. సో ఇది క్రీస్తు శకం మూడవ శతాబ్దం నుంచి ఆరవ శతాబ్దం వరకు కూడా ఈ నిర్మాణాలన్నీ జరిగాయి. ఏంటి అంటే మహాస్తూపము, చతుశాల రకము అంటే ఏంటి, మనకి విహారాలు ఇవన్నీ ఉన్నాయి కదా నాగార్జునకొండలో నిర్మించినటువంటి, అంటే బౌద్ధ భిక్షువులు రెస్ట్ తీసుకోవడానికి అవన్నీ కూడా. నెక్స్ట్ ఈ బుద్ధుడి యొక్క కంచు విగ్రహము, పాలరాయిపై చెక్కినటువంటి తొమ్మిది బుద్ధ విగ్రహాలు కూడా త్రవ్వకాల్లో బయటపడ్డాయి అనమాట. అయితే విగ్రహాలు లభించిన చోటునే ఈ పాలరాతి ముక్కలు, నీటి తొట్టెలు కూడా బయలుపడడం వల్ల ఆ బుద్ధ విగ్రహాలు తయారు చేసే శిల్పగార శిల్పకారాగారం అంటే ఇదేంటి అంటే బుద్ధుని విగ్రహాలు ఎక్కడైతే తయారు చేస్తారో ఆ శిల్పులు తయారు చేసేటువంటి శిల్ప కారాగారం అని కూడా వివి కృష్ణశాస్త్రి అభిప్రాయం అనమాట. ఎందుకంటే ఇక్కడే బుద్ధుడి విగ్రహాలు తయారు చేసేవాళ్ళు, ఇక్కడే ఏమంటారు అక్కడే పాలరాతి ముక్కలు దొరికినాయి, నెక్స్ట్ అక్కడే నీటి తొట్టెలు లభించినాయి. అంటే ఈ నాగార్జున కొండ అనేది బుద్ధ విగ్రహాలు తయారు చేసే శిల్పకార శిల్ప కారాగారం అని కూడా వివి కృష్ణ శాస్త్రి అభిప్రాయపడ్డారనమాట. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్స్ట్ ఏంటి, నేలకొండపల్లి బుద్ధ విగ్రహాలు అమరావతి శిల్పకళకు అద్దం పడుతున్నాయి అనమాట. ఇక్కడ నేలకొండపల్లి దొరికినటువంటి బుద్ధ విగ్రహాలు అమరావతి శిల్పకళకు అద్దం పడుతున్నాయి. మరి గాజుల బండలో ఏమున్నాయంటే బౌద్ధ స్తూపము, విహారము, చైత్యావశేషాలు బయలుపడ్డాయి. సున్నపురాయితో చేసినటువంటి రెండు సింహాల బొమ్మలు కూడా ఇక్కడ దొరికాయి. నందికొండలో కొన్ని బౌద్ధ నిర్మాణాలు కూడా బయటపడ్డాయి. అంటే ఎక్కడెక్కడ ఏమేమి అవశేషాలు బయటపడ్డాయి అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, అది ఎగ్జామ్లో అడుగుతారు కాబట్టి. అట్లాగే ఇక్ష్వాకుల కాలంలో హైందవ దేవాలయ నిర్మాణం కూడా ప్రారంభమైంది, మనం ఆల్రెడీ చూసాం. ఎహోల శాంతముల కాలంలో కార్తికేయుడు ఆలయము, పుష్పభద్ర పుష్పభద్ర ఆలయము, అష్టభుజ స్వామి ఆలయం, అదే పుష్పభద్ర అష్టభుజ ఆలయము, హారతి దేవాలయము, కుబేర నవగ్రహ ఆలయాలు ఇవన్నీ కూడా ఏంటి అంటే నాగార్జునకొండ త్రవ్వకాల్లో బయటపడ్డాయి. ఎవరి కాలంలో అంటే ఎహోల శాంతములుడి కాలంలో. ఇది ఎగ్జామ్లో మనకి చాలా సార్లు అడిగాడు అనమాట, ఎవరి కాలంలో ఈ టెంపుల్స్ నిర్మించారని. అట్లాగే ఏలేశ్వరంలో నల్గొండ జిల్లా సర్వదేవాలయం కూడా నిర్మించింది నిర్మించబడింది. ఈ సర్వదేవాలయం ఎవరు నిర్మించారు నేను మీకు ఆల్రెడీ చెప్పాను. ఇక్కడ ఎహోల శాంతములుడి యొక్క సేనాని అయినటువంటి ఎలిష్టి నిర్మించాడనమాట. ఓకేనా. అట్లాగే మనకి నాగార్జునకొండలో టెంపుల్స్, గర్భగుడి, అంతరాలం, మండపం ఇవన్నీ నిర్మించారని కూడా తెలుస్తుంది. పౌరాణిక ఇతిహాస గాథల శిల్పాలను దేవాలయాల్లో ప్రతిష్ఠించడం కూడా ఇక్ష్వాకుల కాలంలో. అంటే ఇప్పుడు టెంపుల్స్ ఉంటాయి కదా, టెంపుల్స్ గోడల మీద శిల్పాలు డ్రా చేస్తారు కదా, అలా పౌరాణిక ఇతిహాస బొమ్మల్ని టెంపుల్లో ప్రతిష్ఠించడం కూడా ఇక్ష్వాకుల కాలంలోనే కొనసాగింది అనమాట. అట్లాగే నాగార్జునకొండ శిల్పాలు స్త్రీమూర్తుల్లో ఇక అవన్నీ శృంగార అనుభూతి ఎక్కువగా కనిపిస్తుంది. స్త్రీల శిల్పాలు అంటే అందంగా స్త్రీల శిల్పాలు చెక్కారనమాట నాగార్జునకొండ శిల్పాల్లో. అట్లాగే వీరి పాలనలో శూద్రులు, సో శూద్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు సామాజిక రంగంలో స్వాతంత్రాన్ని ప్రగతిని పొందారు. ఎందుకు అని అంటే వీళ్ళు కూడా బౌద్ధాన్ని ఆదరించడం వల్ల వీళ్ళు కూడా సామాజికంగా ఆ, ఏమంటారు ఉన్నత స్థానంలో ఎదగడానికి ట్రై చేశారనమాట శూద్రులు. సో బౌద్ధ మతం, జైన మతం, శైవ మతం, వైష్ణవ మతం ఇవి సంస్కృత వ్యాప్తికి వాస్తుశిల్పకళకు ప్రగతి వాస్తుశిల్పకళ ప్రగతి ఏర్పడడానికి దోహదం చేశాయి బౌద్ధ, జైన, శైవ, వైష్ణవ మతాలు అనమాట. అట్లాగే ఇక్ష్వాకుల కాలంలో అమరావతి శిల్పకళ పూర్తిగా వికసించింది. జగ్గయ్యపేటలో లభించినటువంటి మాంధాత శిల్పం అమరావతి శిల్పకళకు చెందింది. ఈ శిల్పకళ నాగార్జునకొండ, అమరావతి, జగ్గయ్యపేట, భట్టిప్రోలులో వ్యాప్తి చెందింది. సో ఇది ఇంపార్టెంట్ అనమాట. అమరావతి శిల్పకళ గురించి మనకు చాలా చాలా ఇంపార్టెంట్. అట్లాగే ఇక్ష్వాకుల కాలంలో సంగమ వంశంకి చెందినటువంటి విరుగల్ అనే సాంప్రదాయం ప్రారంభమైంది. విరుగల్ అంటే ఏంటి అంటే వీరుల యొక్క విగ్రహాలను ప్రదర్శించడాన్ని విరుగల్ అని అంటారు. లేదు అంటే రాజు కోసం జీవించి రాజు కోసమే మరణించే పద్ధ అంగరక్షకులను కూడా విరుగల్ అని అంటారనమాట. అట్లాగే నాగార్జునకొండ వద్ద ప్రఖ్యాత నిర్మాణం ఏంటి అంటే ధ్వని విజ్ఞాన కేంద్రం అనమాట. సో ఇది కూడా మనకి ఇంపార్టెంట్. ఓకేనా? సో ఈ రోజు ఈ క్లాస్ తోటి ఇక్ష్వాకులు అయిపోయింది. మనం నెక్స్ట్ క్లాస్లో విష్ణుకుండులను స్టార్ట్ చేద్దాము. సో మీకు ఈ క్లాస్ ఎలా అనిపించింది అనేది నాకు ఒక కామెంట్ ద్వారా, లైక్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? So thank you very much.